ఆసిఫాబాద్ కొమ్రంభీం జిల్లాలో వివిధ పోస్ట్ మెట్రిక్, ప్రీ మెట్రిక్ హాస్టళ్లలో పనిచేసే అవుట్సోర్సింగ్ వర్కర్స్కు ఈ రాష్ట్ర ప్రభుత్వము పన్నెండు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ వర్కర్స్కు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. బడ్జెట్ కేటాయించలేదు. బడ్జెట్ కేటాయించినప్పటికీ కూడా బిల్లులు సరిగా పెట్టడం లేదు. బిల్లులు సరిగా పెట్టి ట్రెజరీకి పంపించినా కూడా ట్రెజరీలో వివిధ రకాలుగా బిల్లులలో తప్పులు వచ్చినాయని, తప్పుడు మార్గంలో ఇవాళ బిల్లులు చేయకుండా గౌట్ అప్రూవల్లో ఉన్నాయని, లేకపోతే ట్రెజరీలో నుంచి గౌట్ అప్రూవల్కి పోవడానికి సంబంధిత అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఈ వ్యవస్థ కొనసాగుతూ ఉంది. అసలు బిల్లులు పెట్టిన తర్వాత సంబంధిత అధికారులు బిల్లులు పెట్టిన తర్వాత ట్రెజరీలోనే బిల్లులు ఉండిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ట్రెజరీ నుంచి అతి కష్టం మీద ఇవాళ గవర్నమెంట్కు బిల్లులు పోతే గౌట్ అప్రూవల్లో ఉంటున్నాయి. కానీ ఇట్లా ఈ రకంగా ఈ అధికారులు బిల్లులు బడ్జెట్ వస్తే బిల్లులు పెట్టడం లేదు. బిల్లులు పెడితే ట్రెజరీలు ఉంటున్నాయి. ట్రెజరీ నుంచి పోతే గౌట్ అప్రూవల్లో ఉంటున్నాయి. గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఈ వర్కర్స్కు సంబంధించినటువంటి వేతనాలలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ నిర్లక్ష్య వైఖరి వల్ల ఇవాళ ఈ అవుట్సోర్సింగ్ వర్కర్స్కి చాలా అన్యాయం జరుగుతుంది. తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో సతమతమై అవుతున్నటువంటి ఆసిఫాబాద్ కొమ్రంభీం జిల్లాలోని post matric, pre matric workers తక్షణమే వేతనాలు చెల్లించాలని, లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిస్థితులు అవసరమైతే సమ్మె కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమాఖ్య నుంచి మేము ఈ ప్రభుత్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.